ఫ్రెండ్స్, మీరు హైదరాబాద్లో కనుక ఎంజాయ్ చేయాలనుకుంటే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు ప్రసాద్ ఐమాక్స్. ఇక్కడ చాలా గేమ్స్తో పాటు మనకి తినడానికి ఫుడ్ అండ్ మూవీస్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా ఎంజాయ్ చేయొచ్చు, చూడండి.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏదో తేడాగా ఉందండి.
ఫ్రెండ్స్, అన్ని గేమ్స్తో కంపేర్ చేస్తే ఇది చాలా డేంజరస్ గేమ్ ఫ్రెండ్స్. ఆ దెయ్యాలతో పడలేక ఇంకా అక్కడి నుంచి భయపడి వచ్చేసి కిడ్స్ సెక్షన్లోకి వచ్చాం. ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్ ఉన్నాయి, ఏం భయం లేదు, ఎంజాయ్ చేయొచ్చు.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఫ్రెండ్స్, ఇవైతే పిల్లలు ఆడుకునే గేమ్స్ ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇన్ని మిషన్లో చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. ఈ shooting game friends, wow super ఉంది. రియల్గా కాల్చినట్టే ఫీల్ అవుతున్నారు ఆ పిల్లలైతే. మన అమ్ములుగాడు అయితే కార్లో కూర్చొని ఎంజాయ్గా డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇదైతే పెద్దల గేమ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పెద్దవాళ్ళ గేమ్లోకి వచ్చేసి ఇదో ఇక్కడ ఈ డిస్ప్లే మీద మనకు కనిపిస్తుంది కదా, అలా అయితే మనకి VR వీడియోలో కనిపిస్తుంది. చూడండి, మనమైతే అక్కడ వీడియో చూసుకుంటూ ఉండాలి. మనకి ఇక్కడ ఒక రో, ఒక కింద చూసారు రెడ్ కలర్లో, ఆ విధంగా ఇక్కడ దారి అనేది మనకు కనిపిస్తుంది. అప్పుడు మనం వాక్ చేయాలి. అది అలా వాక్ చేసినప్పుడు మనకి రియల్గా దాని మీద నడిచినట్టే కనిపిస్తుంది. అటు ఇటు పడిపోతామని భయంతో నడుస్తాం. చాలా చాలా అయితే క్రేజీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను చూడండి పడిపోతున్నట్టుగా ఉంది, కానీ బ్యాలెన్స్ చేసుకున్నా. ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇలా ఎంజాయ్ చేసాం ఇక్కడ. నెక్స్ట్ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you for watching.